యానాం శివారు కనకాలపేట గ్రామంలో కలుషిత తాగునీరు సరఫరా అవుతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 10 రోజుల నుంచి ప్రజలకు సరఫరా చేస్తున్న త్రాగునీరు దుర్వాసనతో పాటు నీరు మురికిగా ఉంటున్నాయని స్థానిక నాయకులు కోనా కొండబాబు, పలువురు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో త్రాగునీటి సమస్యపై వారు మీడియాతో మాట్లాడారు. గత 10 రోజుల నుంచి నెలకొంటున్న త్రాగునీటి సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావుకు గ్రామంలో ఇబ్బందిని వివరించామన్నారు. ఆయన అధికారులతో మాట్లాడి చర్యలు చేపడతానని వెల్లడించినట్లు తెలిపారు. కలుషితమైన నీరు తాగడం వల్ల గ్రామస్తులు అనారోగ్యం బారిన పడతారని వెంటనే అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ముందు మురికి నీళ్ళు కింద వస్తుంది, ఆ తర్వాత నుగురు వస్తుంది, సబ్బు నుగురు కింద. ఆ నుగురుకు వచ్చిన అన్ని నీళ్లు పోగొట్టాక పట్టుకుందామంటే కుళాయి కట్టేస్తున్నాడు.
హలో, అది వీడియో వచ్చింది Skyvision News. అదే బుడ్డి ప్రసాద్ చేస్తున్నానండి, రాత్రి నుంచి ఎత్తట్లేదండి. సరే, అలా అలా అన్నీ పెడతాను, అలా అన్నీ పెడతాను.
10 రోజుల నుంచి కంప్లైంట్ అండి.
ఏమవుతుంది?
వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది. వాళ్ళు ఏం పట్టి నేను ఆల్రెడీ చెప్పానండి, వెళ్ళి మొన్న చెప్పాను వాటర్ స్మెల్ వస్తుందని. వాళ్ళు ఏం పట్టించుకుంటలేదండి వాళ్ళు. పేరు కనకాల నారాయణ స్వామి, కనకాలపేట. కనకాలపేట వాటర్ ట్యాంకులో 10 రోజుల నుంచి చెప్తే డ్రైనేజీ వాటర్ కలిసిపోయి వాసన వస్తుంది. అధికారులు ఎవరు కూడా పట్టించుకుంటుంది. మొన్న వాటర్ ట్యాంక్ కాడికి వెళ్ళి చెప్పాం. ఈరోజు అలా వాసన వస్తుంది కానీ ఇది ఏం చేయాలనేది ఏం పట్టించుకుంటలేదు వాళ్ళు. దీన్ని అధికారులు ఏంటంటే త్వరగా దీన్ని స్పందించాలి.
కనకాల భైరస్వామిని మాట్లాడుతున్నాను నేను. ఇక్కడ వాటర్ పైప్ లైన్ ఎక్కడ లీక్ వచ్చిందో ఎవరికి తెలియట్లేదు, కానీ భయంకరమైన స్మెల్ వస్తుంది. కానీ ఇక్కడ కోన కొండబాబు చెప్పడం జరిగిందండి, ఇలాగ జమ్మాడలో పైప్ లైన్ లీకేజ్ వస్తుంది, భయంకరమైన స్మెల్ వస్తుంది. అలా మోటార్ వేయగానే మామూలు ట్యాపుల్లో కూడా కొండబాబు గారు దానికి స్పందించి నేను అధికారులతో చెప్తానని చెప్పేసి ఆయన అన్నారు. ఇప్పుడు ఇంకా దీన్ని చర్య తీసుకోలేదు. సంక్రాంతి పండుగ రోజున కూడా మురుగునీరు తాగే పరిస్థితి కనకాలపేటలో ఇచ్చేసింది. అందుకు కనుక దీన్ని స్పందించి తొందరగా మేలుకోవాలని చెప్పేసి అధికారులను కోరుతున్నాం.
నేను కోన కొండబాబు అండి, కనకాలపేట. ఇది దగ్గర దగ్గర వారం రోజులు సుమారు నుంచి వాటర్ కలిసిపోతుంది. ఎక్కడో ఈ డిపార్ట్మెంట్ వాళ్ళని అడుగుతుంటే ఎక్కడో సెప్టిక్ ట్యాంక్ కలిసింది, ఎక్కడో మేము ఐడెంటిఫై చేయట్లేదని చెప్తున్నారట. నేను అడగలేదు, కానీ మా వాళ్ళు చెప్పిన వాళ్ళందరూ కూడా ఇలా చెప్తున్నారని చెప్తున్నారు. రాత్రి నేను ఆ వాటర్ చూసినప్పటికీ చాలా భయంకరమైన స్మెల్ వచ్చింది. ఆ స్మెల్ వస్తే నాకు భయం వేసి వెంటనే బొడ్డు ప్రసాద్ గారికి దగ్గర దగ్గర 10 కాళ్ళన్నీ చేస్తుంటాను నేను ఫోన్లు, కానీ ఆయన ఫోన్ ఎత్తి స్పందించలేదు. స్పందించకపోతే కృష్ణారావు గారు ఫోన్ చేయడం జరిగింది. కృష్ణారావు గారు ఈవేళ మార్నింగ్ నేను మాట్లాడతాను, మార్నింగ్ ఫోన్ చేయమన్నారు. ఇప్పుడు 7:30కి ఆయనకు కూడా ఫోన్ చేశాను. ఆయన మాట్లాడి దీన్ని పరిష్కారం చేస్తానని చెప్పారు. చాలా దారుణమైన వాసన రావటం, తర్వాత ఆ మురికి నీరు కలిగిపోయిన నీరు రావటం జరుగుతుంది. దీనివల్ల ప్రజల యొక్క ఆరోగ్యాలు పాడైపోతాయి. కాబట్టి దీన్ని వెంటనే స్పందించి త్రాగునీరుని స్వచ్ఛమైన నీరు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇది ఇలా జరగకపోతే మాత్రం చాలా విపరీతమైన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పి మీ పూర్వకంగా నేను తెలియజేసుకుంటున్నాను.